అస్మద్గురుభ్యో నమః. శ్రీమద్భగవద్గీత ఆరవ అధ్యాయం ఆత్మ సంయమన యోగంలో ముఖ్యమైన శ్లోకాలు, భావము, ప్రతి పదానికి అర్థము తెలుసుకుంటూ ఉన్నాం. ఆత్మ సంయమ యోగంలో అనాశ్రిత కర్మఫలం కార్యం కర్మ కరోతి యః సహ సన్యాసి చ యోగి చ నా నిరగ్నిర్నా చాక్రియః. అనాశ్రిత కర్మఫలం కార్యం కర్మ కరోతి యః సహ సన్యాసి చ యోగి చ నా నిరగ్నిః నా చ అక్రియః. యహ ఏ పురుషుడు కర్మఫలం కర్మఫలమును అనాశ్రిత ఆశ్రయింపని వాడై కార్యం కర్త కర్తవ్య కర్మను కరోతి ఆచరించునో సహ అతడే సన్యాసి నిజమైన సన్యాసి, చ మరియు యోగి నిజమైన యోగి, చ కానీ నిరగ్ని కేవలము అగ్నికార్యమును త్యజించిన వాడు నా సన్యాసిగాడు, చ అట్లే అక్రియ కేవలము క్రియలను త్యజించిన వాడు నా యోగియు కాడు. భగవానుడు చెప్తున్నాడు, కర్మఫలమును ఆశ్రయింపక కర్తవ్య కార్య కర్మలను ఆచరించువాడే నిజమైన సన్యాసి, నిజమైన యోగి. కానీ కేవలం అగ్ని కార్యములను త్యజించినంత మాత్రమున సన్యాసియు కాడు, అట్లే కేవలం క్రియలను త్యజించినంత మాత్రమున యోగియు కాడు. కాబట్టి రెండూ చేయాలి అని చెప్తున్నారు. మరి యొక్క సంచిక మరి యొక్క శ్లోకము, ఉద్ధరేదాత్మానాత్మానం నాత్మానుమవసాదయేత్ ఆత్మైవ హాత్మానో బంధుః ఆత్మైవ రిపురాత్మనః. ఉద్ధరేత్ ఆత్మానా ఆత్మానం నా ఆత్మానం అవసాదయేత్ ఆత్మా ఏవ హి ఆత్మనః బంధుః ఆత్మ ఏవ రిపుః ఆత్మనః. ఆత్మన ప్రతి వ్యక్తి కూడా తన చేత ఆత్మానం తనను ఉద్ధరే సంసార సముద్రము నుండి ఉద్ధరించుకోవాలి. ఆత్మానం తనను నా అవసాదయే తన అధోగతిలో పడవేయరాదు. హి ఏలనగా ఆత్మా ఏవ మనుష్యుడు తానే ఆత్మనః తనకు బంధు బంధువు, ఆత్మా ఏవ తానే ఆత్మనః తనకు రిపుహు శత్రువు. త మనిషి తనకు తానే మిత్రువు అవుతాడు, శత్రువు అవుతాడు. కాబట్టి మనల్ని మనము ఉద్ధరించుకోవాలి, సంస్కరించుకోవాలి అని శ్రీకృష్ణ భగవానుడు చెబుతున్నారు. మనుజులు ఈ సంసార సాగరం నుండి తమను తామే ఉద్ధరించుకొనవలెను, తమకు తామే అధోగతి పాలు కారాదు. ఎలా అనగా లోకములో వాస్తవముగా తమకు తామే మిత్రులు, తమకు తామే శత్రువులు.
యోగి యుంజీత సతతం ఆత్మానం రహసి స్థితః ఏకాకీ యత చిత్తాత్మా నిరాశీర అపరిగ్రహ. యోగి యుంజీత సతతం ఆత్మానం రహసి స్థితః ఏకాకీ యత చిత్తాత్మా నిరాశీః అపరిగ్రహ. యతచిత్తాత్మ శరీర ఇంద్రియ మనస్సులను వశమునందుంచుకొనినవాడు, నిరాశీహి ఆశారహితుడును, అపరిగ్రహ భోగ సామగ్రిని ప్రోగు చేయనివాడును అగు యోగి యోగి ఏకాకి ఒంటరిగా రహసి నిర్జన ప్రదేశమున స్థిత ఉన్నవాడై ఆత్మానం ఆత్మను సతతం నిరంతరము యుంజీత పరమాత్మయందు లగ్నము చేయవలెను. శరీర ఇంద్రియ మనస్సులను స్వాధీనపరచుకున్నవాడు ఆశారహితుడు, భోగ సామగ్రిని ప్రోగు చేయనివాడు అయిన యోగి ఒంటరిగా ఏకాంత ప్రదేశంలో కూర్చొని ఆత్మను నిరంతరము పరమాత్మ యందు లగ్నము చేయవలెను అని చెబుతున్నారు. యుక్తాహార విహారస్య యుక్తచేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః. యుక్తాహార విహారస్య యుక్తచేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగః భవతి దుఃఖః. యుక్తాహార విహారస్య అంటే యుక్తమైన తగిన ఆహార విహారములు కలవాడును, కర్మసు కర్మాచరణముల యందు యుక్తచేష్టస్య యోగ్యముగా ప్రవర్తించువాడును, యుక్త స్వప్నావబోధస్య నిద్రయందును మేల్కొని ఉండుట ఎందును యథాయోగ్యముగా ఉండువాడు నాకు మనుష్యునకు దుఃఖ దుఃఖనాశకమగు యోగ ధ్యానయోగము భవతి అగును సిద్ధించును. ఆహార విహారాదుల ఎందును కర్మాచరణముల ఎందును జాగ్రత్త స్వప్న అవస్థల ఎందును యథాయోగ్యముగా ప్రవర్తించువానికి దుఃఖనాశమకమగు ధ్యానయోగము సిద్ధించును అని శ్రీకృష్ణ పరమాత్ముడు చెబుతున్నారు. అది ఎలాంటిది అంటే యదా దీపో నివాతస్థో నేంగతే సోపమా స్మృత యోగినో యత చిత్తస్య యుంజతో యోగమాత్మనః. యదా దీపః నివాతస్థః నాయింగతే సా ఉపమా స్మృత యోగినః యతచిత్తస్య యుంజతః యోగం ఆత్మనః. నివాతస్థ వాయు ప్రసారము లేని చోట ఉన్న దీపః దీపము యదా ఎట్లు నాయింగతే చలింపక ఉండును సా అట్టి ఉపమా పోలిక దృష్టాంతము ఆత్మనః పరమేశ్వరుని యొక్క యోగం ధ్యానయోగమును యుంజత అనుష్ఠించుచున్న యోగినః యోగి యొక్క యతచిత్తస్య నిగ్రహింపబడిన చిత్తమునకు స్మృత భావింపబడినది. వాయు ప్రసారం లేని చోట నిశ్చలముగా ఉండి దీపం ఎలా యోగికి వశమై యోగికి వశమై ఉన్న చిత్తము పరమాత్మ ధ్యానమున నిమగ్నమై ఉన్నప్పుడు నిర్వికారముగా నిశ్చలముగా ఉంటుంది అని చెప్తున్నారు. గాలి లేని చోట దీపం పెడితే ఎలా ఉంటుంది? నిశ్చలంగా ఉంటుంది కదా. అలాగే మనసును నిగ్రహించుకొని పరమాత్మ యందు మనసును లగ్నం చేసిన వారి మనసు కూడా నిశ్చలంగా ఉంటుంది అని మనము తెలుసుకున్నాం. ఇక సర్వభూతస్థమాత్మానం సర్వభూతాని చాత్మని ఈక్షతే యోగయుక్తాత్మ సర్వత్రా సమదర్శనః. సర్వభూతస్థం ఆత్మానం సర్వభూతాని చ ఆత్మని ఈక్షతే యోగయుక్తాత్మ సర్వత్రా సమదర్శనః. యోగయుక్తాత్మ సర్వవ్యాప్తమైన అనంత చైతన్యమునందు ఏకీభావ స్థితి రూపయోగయుక్తమైన ఆత్మగలవాడును. ఏకీభావ స్థితి రూపయోగయుక్తమైన ఆత్మగలవాడును, సర్వత్రా అంతటను సమదర్శన సమభావముతో చూచువాడు నాకు యోగి ఆత్మానం తన ఆత్మను సర్వభూతస్థం సర్వప్రాణుల యందును స్థితమై ఉన్నట్లుగను చ మరియు సర్వభూతాని ప్రాణులు అన్నింటినీ ఆత్మని ఈక్షతే తన ఆత్మయందు కల్పితములుగా చూచును. సర్వవ్యాప్తమైన అనంత చైత్య చైతన్యమునందు ఏకీభావ స్థితి రూప యోగయుక్తమైన ఆత్మ కలవాడును అంతటను అన్నింటినీ స్థితమై ఉన్నట్లుగను ప్రాణులన్నింటినీ తన ఆత్మయందు కల్పితములుగను భావించును. ఇలా ఉన్న ఆత్మను ఎలా అయితే మనం నిశ్చలంగా పెట్టుకోవాలి అన్న విషయం గురించి శ్రీకృష్ణ భగవానుడు మనకు ఉపదేశం చేశారు. అర్జునునికి ఒక సందేహం వచ్చింది, ఎలా ఆత్మ మనస్సును నిగ్రహించుకోవడం అనే ప్రశ్న. ఆ ప్రశ్నకు భగవానుడు చంచలం హి మనఃకృష్ణ ప్రమాది బలవదృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం. చంచలం హి మనఃకృష్ణ ప్రమాది బలవదృఢం తస్య ఆహం నిగ్రహం మన్యే వాయోః ఇవ దుష్కరం సుదుష్కరం. హి ఎలా అనగా కృష్ణ, ఓ కృష్ణ, మనః మనస్సు చంచలం మిక్కిలి చంచమైన చంచలమైనది, ప్రమాది ప్రమాదనశీలమైనది, దృఢం దృఢమైనది, బలవత్ మిక్కిలి బలీయమైనది. అతః ఇందువలన తస్య నిగ్రహం దానిని నిగ్రహించుట వాయోహో ఇవ వాయువును నిగ్రహించుట వలె సుదుష్కరం అతి దుష్కరమని అహం నువ్వే అహం మన్యే నేను తలంతును. ఓ అర్జునుడు చెప్తున్నాడు, ఓ కృష్ణ, ఈ మనస్సు మిక్కిలి చంచలమైనది, ప్రమాద ప్రమాదశీలమైనది, అంటే బాగుగా మదించు స్వభావం కలది, దృఢమైనది, మిక్కిలి బలీయమైనది. కనుక దానిని నిగ్రహించుట గాలిని ఆపుట వలె మిక్కిలి దుష్కరమని భావిస్తున్నాను. అంటే భగవంతుడు ఏం చెప్తున్నాడు? అసంశయం మహాబాహో మనోదుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేణ చ గృహ్యతే.
అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేణ చ గృహ్యతే. అసంశయం మహాబాహో మనః దుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేణ చ గృహ్యతే. మహాబాహో ఓ అర్జున, అసంశయం నిస్సందేహంగా మనః మనస్సు చంచలమైనదే, దుర్నిగ్రహం నిగ్రహింప సాధ్యము కానిదే. తు అయితే కౌంతేయ ఓ కుంతీసుత, అభ్యాసేన చ అభ్యాసము చేతను వైరాగ్యేన వైరాగ్యము వలనను గృహ్యతే నిగ్రహింపబడును. భగవానుడు చెప్తున్నాడు, హే మహాబాహో, నిస్సందేహంగా మనస్సు చంచలమైనదే, కష్టమే, దానిని వశపరచుకొనుట మిక్కిలి కష్టము. కానీ కౌంతేయ మనము అభ్యాసము వైరాగ్యముల ద్వారా దానిని వశపరచుకొనుట సాధ్యము అని చెబుతున్నారు. ఇక యోగినామపి సర్వేషాం మద్గతే అంతరాత్మన శ్రద్ధావాన్ భజతే యో మాం సమే యుక్తతమో మతః. యోగినాం అపి సర్వేషాం మద్గతేన అంతరాత్మన శ్రద్ధావాన్ భజతే యః మాం సహ ఏ యుక్తతమః మతః. సర్వేషాం యోగులందరిలోనూ, యోగినాం అపి యోగులందరిలోనూ, సర్వేషాం యోగినాం అపి యోగులందరిలోనూ యహ ఎవడైతే శ్రద్ధావాన్ శ్రద్ధ గలవాడై మద్గతేన అంతరాత్మన నా యందు లగ్నమైన అంతరాత్మతో మాం నన్ను భజతే నిరంతరము భజించును సహ అట్టి యోగి మే నాకు యుక్తతమః పరమశ్రేష్ఠుడు అని యుక్త మతః భావింపబడును. యోగులందరిలోనూ శ్రద్ధాళువై అంతరాత్మను నాయందే లగ్నమనర్చి అనగా భక్తి విశ్వాసములతో నిశ్చలమైన దృఢమైన అనన్యభావముతో నాయందే స్థిరమై ఉన్న మనోబుద్ధి రూప అంతఃకరణమును కలిగి నిరంతరము నన్నే భజించువాడు పరమశ్రేష్ఠుడు అని నా నిశ్చిత అభిప్రాయము అని శ్రీకృష్ణ భగవానుడు భక్తుని పట్ల భగవంతునికున్న దృఢ విశ్వాసమును ఈ విధముగా ప్రకటించారు. హరి ఓం తత్సత్. ఓం తత్సయితి శ్రీమద్భగవద్గీత ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే ఆత్మసంయమ యోగో నామ షష్ఠోధ్యాయః సంపూర్ణం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సన్మంగళాని సంతు.